అయితే మన కుబీర్ మండలంలోని కుబీర్ కేంద్రంలో ఉన్నటువంటి సాప పండరి గారు ఇగో తెలవని వాళ్ళు ఇప్పుడు ఎవరు ఉండరు మరి. ఎందుకంటే అన్నయ్యకు అంత ఫేమస్. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలకు, పేద మధ్యతరగతి వాళ్ళకు న్యాయం చేయాలన్నదే ఆయన కల, ఆయన తపన, ఆయన జీవిత ఆశయం. ఇక అందుకే ఆయన చేసినటువంటి సేవలను గుర్తించి యూనిట్ ఆఫ్ the యూజీఎఫ్టి గుర్తింపు పొందిన అండర్ ఆయోగ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారు, Asia International Culture Research University వారు, విజయన్ అకాడమీ ఫౌండర్ అయినటువంటి A I C A advisor board member Master Babu Vijayan, India Africa Trade Council Commissioner మన డాక్టర్ పి రాధాకృష్ణన్ గారు, Social Justice for World Human Rights Council national chairman అయినటువంటి మన కొప్పుల విజయ్ కుమార్ గారు, డాక్టర్ ఎస్ రవిచంద్రన్ గారు చేతుల మీదుగా గౌరవ డాక్టరేట్ ప్రదానం అక్కడ చేయడం జరిగిందన్నమాట. అంటే అంత పెద్ద డాక్టరేట్ను అతనికి అందించడం జరిగిందన్నమాట. ఇంతకు ఏం చేసిండాయని అనుకుంటున్నారా? అయితే కరోనా టైంలో వందల వేల మందికి అక్కడ ఇగో ఆకలితో ఆల్మోస్ట్ అలమటిస్తున్నటువంటి పేద మధ్యతరగతి వాళ్ళకు దాదాపు లక్ష రూపాయలు జమ చేసి ఏదైతే అవి అక్కడ ఆ లక్ష రూపాయలతోటి ప్రతి ఒక్కళ్ళకు కడుపు నిండా అన్నం పెట్టిండు. అంతేకాకుండా ప్రైవేట్ టీచర్స్ ఉంటారు కదా, వాళ్ళకి వాళ్ళ సాలరీ లేకపోవడంతో వాళ్ళకు ఈ డబ్బుల నుంచి వాళ్ళకి ఇచ్చిండన్నమాట. ఇక అంతేకాదు, కొన్ని వందల మందికి కడుపు నిండా మంచి భోజనం పెట్టాలన్న ఉద్దేశంతో ఇగో హాస్టళ్ళలో కానీ అదేవిధంగా రెసిడెన్షియల్ పాఠశాలలో అక్కడ వెళ్ళి అక్కడ ఏదైతే వాళ్ళు వంట వండుతున్నారో దాన్ని పరీక్షించి సరైన నాణ్య నాణ్యమైనటువంటి భోజనాన్ని అందించడానికి ప్రముఖ పాత్ర పోషించిండు మన సాప పండరి గారు. ఇక అంతేకాకుండా వాళ్ళ ఊళ్ళు అంటే వాళ్ళ ఊరు ఏదైతే కుబీర్ ఉన్నదో ఆ కుబీర్లో నాసి రకం రోడ్లు వేసిలన్న సంగతిని గుర్తించి అక్కడ కలెక్టర్కు అదేవిధంగా ఇంజనీర్లకు ఏదైతే ఆ నాసి రకం పనులను అక్కడ కంప్లైంట్ చేసి అక్కడ మంచి రకం రోడ్లను వే వేపించినటువంటి ఘనత కూడా మన సాప పండరిది. అంతేకాకుండా శ్మశాన వాటిక, రోడ్లు, నీళ్లు ఈ విధంగా కొన్ని వందల పనులు చేసి ఇగో ఇవాళ ఈ అవార్డుకు ఎన్నికైనందుకు గాను కుబీర్ మండలంలో ఉన్నటువంటి అక్కడ గ్రాడ్యుయేట్స్ కావచ్చు ప్రతి ఒక్కళ్ళు ఆయనకు శభాష్ అని అంటున్నారన్నమాట. ఇక అంతేకాకుండా ఇసుంటి మంచి పనులు చేస్తే ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ఆదరిస్తారు, అదేవిధంగా గౌరవపడతారు కూడా. ఇక కుబీర్ మండలంలో ఇలాంటి డాక్టరేట్ తీసుకొచ్చినందుకు గాను కుబీర్ మండలం తరపున మన సాప పండరి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. కంగ్రాచులేషన్.
ಪೂರ್ವಕವಾದಂತಹ ಸ್ವಾಗತವನ್ನು ಬಯಸುತ್ತಿದ್ದೇನೆ. ಇವರ ಒಂದು ಸಮಾಜ ಸೇವೆಯನ್ನ, ಪಂಡರಿ ಎಸ್ ಇವರ ಒಂದು ಸಮಾಜ ಸೇವೆಯನ್ನ ಗುರುತಿಸಿ ಇಂದು ಗೌರವ ಡಾಕ್ಟರೇಟ್ ಪದವಿಯನ್ನು ನೀಡಿ ಗೌರವಿಸಲಾಗುತ್ತಿದೆ. ಪಂಡರಿ ಎಸ್ ಇವರ ಒಂದು ಸೋಷಿಯಲ್ ಸರ್ವಿಸ್ ಅನ್ನ ಗುರುತಿಸಿ ಇಂದು ಇವರಿಗೆ ಈ ಒಂದು ಡಾಕ್ಟರೇಟ್ ಪದವಿಯನ್ನ ನೀಡಲಾಗುತ್ತಿದೆ. ಅವರಿಗೆ ಬರಲಿ ಜೋರಾದ ಚಪ್ಪಾಳೆ. ಅವರಿಗೆ ಪ್ರೀತಿಪೂರ್ವಕವಾದಂತಹ ಒಂದು ಶುಭ ಹಾರೈಕೆಗಳು. ನೆಕ್ಸ್ಟ್ ಎಂ ಬಿ ಶಾಸ್ತ್ರಿ ಶಾಸ್ತ್ರಿ ಇವರಿಗೆ ವೇದಿಕೆಗೆ ಸ್ವಾಗತ. ಅದಾದ ನಂತರ.